మంచి ఆన్సర్ ఇచ్చారు కదా.
కాదు, మీ మీ ప్రశ్న సమాధానం. క్వశ్చన్స్ తలగడ లాంటిది ఏదైనా
అలాగే
చేసి పడుతుంది లేదు, సరిపోయింది కదా, సరిపోయింది.
అయిపోయిందా? స్టార్ట్ చేయొచ్చా? ఈరోజు పత్రికా సమావేశం, ప్రెస్ అండ్ ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం ఏంటంటే, రేపు ఇరవై రెండవ తారీఖు సోమవారం ఉదయం పది నలభై ఏడు నిమిషాలకి నేను నామినేషన్ దాఖలు చేస్తున్నాను. ఆల్రెడీ బీ ఫామ్ అన్నీ కూడా మాకు అందినవి, అన్నీ సిద్ధంగా సిద్ధంగా ఉన్నాయి. మూడు సెట్ల నామినేషన్ రేపు ఉదయం కలెక్టరేట్ ఆఫీస్లో ఫైలింగ్ చేస్తున్నాను. ఆ ఈ సందర్భంగా ఈ పత్రికా అండ్ ఎలక్ట్రా సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేశాం. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా మేము సంక్షేమం అందించి నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఇచ్చి పేదరికాన్ని పన్నెండు శాతాన్ని నుంచి నా ఫోర్ పాయింట్ ఎయిట్ శాతానికి తగ్గించాం. అదేవిధంగా పదమూడు లక్షల యాభై వేల కోట్లు పెట్టుబడులు రావడంతో నూట యాభై ఎనిమిది పరిశ్రమలు స్థాపించి నాలుగు లక్షల ఇరవై వేల ఉద్యోగాల్ని కల్పించాం. అందులో లక్ష తొంభై వేలు గవర్నమెంట్ సెక్టార్లో వచ్చినవి, మిగతావి ప్రైవేట్ సెక్టార్లో ఉన్న ఉద్యోగాలు. ఇది మేము చేసిన అభివృద్ధి. మూడోది విద్య. ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనూ జరగనంత అభివృద్ధి విద్యారంగంలో మేము చేసాం. ప్రభుత్వ పాఠశాలను ఆధునీకరించి నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా రెనోవేషన్ పూర్తిగా చేసాం. ఇంగ్లీష్ మీడియం పెట్టాం. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ స్కూల్స్లో ఇప్పటికే ఈ రెనోవేషన్ కార్యక్రమం పూర్తయింది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో కాకుండా ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్న వాళ్ళకి కూడా అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్తో విద్యకి అత్యధిక సపోర్ట్ చేసిన ప్రభుత్వం ఈ దేశంలో ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ గవర్నమెంట్లో మాత్రమే, ఏపీలోనే మాత్రమే జరిగింది.
ఇంజిన్ సర్కార్ రాబోతుందని చెప్పి రాత్రి పవన్ కళ్యాణ్
సార్, అసలు ఫస్ట్ ఇంజిన్ ఫెయిల్ అయితే డబుల్ ఇంజిన్, ట్రిపుల్ ఇంజిన్ కావాలి. మా ఇంజిన్ ఒక స్ట్రాంగ్ ఇంజిన్ మాది. మాకు డబుల్ ఇంజిన్ అక్కర్లేదు, ట్రిపుల్ ఇంజిన్ అక్కర్లేదు మాకు.
అంటే మోడీ గ్యారంటీతో జగన్ని జైలుకు పంపిస్తాం అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్.
అంటే జైలుకి పంపిద్దామనే ఎజెండా కానీ ప్రజలకు సంక్షేమం చేద్దామనే ఎజెండా ఉంటే మంచిదండి. మోడీని, జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపిద్దామనే ఎజెండా, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి, అదేం ఆశయం అండి. నేను ప్రజలకు మంచి చేస్తాను, ముఖ్య రమ్మనండి. మేము రెండు వందల టూ థౌజండ్ నైన్టీన్లో మేము మంచి చేస్తాము అని చెప్పి మాట చెప్పి మేము అధికారంలోకి వచ్చాం. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. ఈరోజు చేసి చూపించాం, చూపించి మళ్ళీ ఎలక్షన్లకు సిద్ధం అవుతున్నాం. అంతేగాని నేను ఫలానా వ్యక్తిని దింపుతాను అదే నా జయం అంటే ప్రజలు హర్షించరు, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
సార్, పురంధరేశ్వరి గారు లోకల్ అని చెప్పి వివరణ ఇచ్చారు. మీరు దానికి టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా.
అదే టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఎక్కడి నుంచి వచ్చారు?
టంగుటూరి ప్రకాశం గారు ఆవిడకి తెలియదేమో, మళ్ళీ ఒకసారి చరిత్ర చదవమనండి. ఆయన చిన్నప్పుడే రాజమండ్రి వచ్చారు. ఆయన చిన్నతనంలోనే, నేను చిన్నతనంలోనే రాజమండ్రి వచ్చాను. అంతే, నా స్థానికత అవుతుంది. అంతేగాని సడన్గా రెండు బ్యా సూట్ కేసులు వేసుకుని ఎయిర్పోర్ట్లో దిగి నేను స్థానికుడిని అంటే ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు స్థానికులో కాదు అనేది. నేను చెప్పను, ఆవిడ చెప్పక్కర్లా, ప్రజలే నిర్ణయిస్తారు.
సార్, ఎంపీ అంటే ఓన్లీ రాజమండ్రి సిటీలో ఈట్ స్ట్రీట్ పార్కులు డెవలప్ చేయడం కాదు, అన్ని నియోజకవర్గాలు అంటే ఏడు నియోజకవర్గాలు డెవలప్ చేయాలి. గత ఎంపీ అందులో ఫెయిల్ అయ్యాడు అని చెప్పి ఆవిడ అంటారు. ఏమంటారు?
అందులో వాస్తవం లేదండి. రాజమండ్రికి ఎక్కువ ప్రాధాన్యతని ఇచ్చి ఉండొచ్చు, కానీ అన్ని అన్ని ఏడు నియోజకవర్గాల్లో కూడా fifty to sixty percent drainage, roads అన్నీ కూడా కంప్లీట్ అయినాయి సార్. అన్ని ఇంపా అన్నిటికీ ఇంపార్టెన్స్ ఇచ్చారు. రాజమండ్రిలో ఫేస్ లిఫ్ట్ ఇచ్చారు కొంచెం. అంటే రాజమండ్రి ఇదివరకు చెత్తగా ఉండేది. మనం అంటే కంబాల పార్క్ చూస్తే ఇదివరకు గతంలో చాలా అటువైపు నుంచి వెళ్ళకపోయేవాళ్ళం, ఇప్పుడు దాన్ని అందంగా చేశారు. డెఫినెట్గా రాజమండ్రి మీద కొంత ఫోకస్ ఎక్కువ పెట్టారు, కానీ మిగతా నెగ్లెక్ట్ చేయలేము.
అరవై ఐదు కో కోట్లతో కేవలం ఈ అరవై ఐదు వేలతోటి నిడదవోలు బస్ స్టాండ్ డెవలప్ చేస్తే సరిపోద్ది అని హామీ ఇచ్చాడు, కానీ అది చేయలేకపోయాడు అని చెప్పేసి అంటారు.
అంటే ఒక రాష్ట్రాన్ని మంచి దశలో నిర్మ చేయడానికి ఒక ఐదు సంవత్సరాలు అనేది కొంచెం తక్కువ period. At least two terms వస్తే డెఫినెట్గా చేయగలుగుతారు. ఇప్పటి వరకు కూడా సెవెంటీ పర్సెంట్ పనులన్నీ కూడా చేసాం. రానున్న రోజుల్లో ఫైవ్ ఇయర్స్లో కూడా ఫుల్ సాచురేషన్ పద్ధతిలో చెప్ డెఫినెట్గా చేస్తాం. మొన్న ఈ రాధికని కూడా రమ్మంటారా? రాధికని కూడా రమ్మంటారా?